హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు ఇంట్లోనే హోమ్ మేడ్ వెజ్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలో చాలా అంటే చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక బౌల్ పెట్టుకొని బౌల్ వేడయ్యాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక అనాస పువ్వు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే నాలుగు బగారాకులు, బండ పువ్వు, కొంచెం షాజీరా, ఇలా బిర్యానీకి సంబంధించిన మసాలాలు అన్నీ వేసుకోండి. కొంచెం మెంతి ఆకు, కరివేపాకు, అలాగే పుదీనా ఆకు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో నాలుగు పచ్చిమిర్చి, ఒక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను వేసి బాగా కలుపుకోండి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మంచిగా వేగాలి. రెండింటిని మంచిగా వేయించుకోండి. అప్పుడే వెజ్ బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మంచిగా వేయించుకోండి. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, బీన్స్, పెద్దగా కట్ చేసి పెట్టుకున్న రెండు క్యారెట్, ఆలుగడ్డలు కూడా వేసి బాగా కలుపుకోండి. వీటిని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని వేసుకోండి. అందులో కొంచెం ఉప్పు వేసి మంచిగా కలుపుకోండి. ఉప్పు వేసి కలుపుకున్నాక కొద్దిసేపు అలా వదిలేయండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి కొద్దిసేపు అయ్యాక పచ్చి బఠానీ కూడా వేసుకోండి. పచ్చి బఠానీ వేసి మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి అలా వదిలేయండి. కొద్దిసేపు అయ్యాక చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గుతాయి. మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. అందులో ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం స్పైసీగా కావాలంటే వేసుకోండి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనం ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మీకు ఎంత అయితే అందులో పడుతుందో తెలుసుకొని వేసుకోండి. సో ఈ విధంగా మనకు కావలసినంత బియ్యం ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చూడ్డానికి ఎంత బాగుందో కదా. ఇప్పుడు అందులో దానికి సరిపడంత టూ గ్లాస్ వాటర్ పోసుకొని ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి.
కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒక పదిహేను నిమిషాలు మంచిగా ఉడికినాక చూడండి, కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే పైనుండి కొత్తిమీరకు కావాలంటే కొంచెం పుదీనా కూడా వేసి మళ్ళీ ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, పదిహేను నిమిషాలు అయ్యాక మూత తీసినట్లయితే ఎంత మంచిగా అంటే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూపిస్తాను. అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన క్యారెట్లు ఇప్పుడు మంచిగా మెత్తగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా ఇష్టంగా తినని వాళ్ళు కూడా తినాలనిపించేలా మళ్ళీ మళ్ళీ అడిగేలా ఉంటుంది వెజ్ బిర్యానీ. సో ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ డిష్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.